ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా బంద్ అయిన పెట్రోల్ బంకులు, అయోమయంలో ప్రజలు, అసలు ఏం జరిగిందో కూడా తెలియక చాలామంది అయితే టెన్షన్ పడ్డారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వాహనదారులందరికీ బిగ్ అలర్ట్, కిక్కిరిసిన పెట్రోల్ బంకులు. దేశవ్యాప్తంగా కూడా వాహనదారులకు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. పలు పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. దీంతో స్టాక్ ఉన్న పెట్రోల్ బంకుల వద్ద వాహనాల రష్ పెరిగిపోయింది. పలు చోట్ల స్టాక్ లేదంటూ పలు పెట్రోల్ బంకుల యాజమాన్యాలు బోర్డులు తగిలించాయి. అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర సహా దేశమంతటా కూడా మంగళవారం పెట్రోల్ పంపుల వద్ద పరిస్థితి ఇదే. అయితే ఈ అసాధారణ పరిస్థితిని చూసి అసలు ఏం జరిగిందో అర్థం కాక చాలామంది అయోమయానికి గురయ్యారు. అసలు వివరాలు చూస్తే కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భారతీయ న్యాయ సంహిత చట్టంలోని హిట్ అండ్ రన్ కేసుల్లో నిబంధనలు అయితే కఠినతరం చేసింది. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా ట్రక్ డ్రైవర్లు సమ్మెబాట పట్టారు. దీంతో వంట గ్యాస్, డీజిల్, పెట్రోల్ ట్యాంకర్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడనుందన్న భయంతో పలు రాష్ట్రాల్లో వాహనదారులు పెట్రోల్ బంకులకు పోటెత్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఇలా చాలా చోట్ల ఇదే పరిస్థితి అయితే కనిపించింది. నగరాల్లో ఉద్యోగులు బైకులు, కార్లలో ఇంధనం నింపుకునేందుకు బారులు తీరగా గ్రామీణ ప్రాంతాల్లో ట్రాక్టర్లు, వ్యవసాయ యంత్రాల నిమిత్తం డీజిల్ కోసం బంకులకైతే పోటెత్తారు. అయితే దీనిపై కేంద్రం అయితే మరొక నిర్ణయం అయితే తీసుకుంది. ధర్నా దీనివల్ల అయితే కనుక ధర్నా ట్యాంకర్ డ్రైవర్లందరూ కూడా ధర్నా అయితే విరమించడం జరిగింది. ఈరోజు అంటే నిన్నటి రోజు సాయంత్రం అయితే కనుక ట్రక్ డ్రైవర్లు చేస్తున్న నిరసన అయితే విరమించుకున్నారు. వెంటనే తమ ట్యాంకర్లతో డ్రైవర్లు ఆయిల్ కంపెనీలకు బయలుదేరారు. డ్రైవర్ల నిర్ణయంతో ఈ రోజు నుంచి ఇంకా యథావిధిగా పెట్రోల్, డీజిల్ అందుబాటులోకి రానుంది.